ఇగో పూత దులుపుడు అయిపోయే వరకు బెండకాయలు అందితే, బెండకాయలు అందిందంటే బెండకాయల పైసలు పూత దులుపేటోళ్ళకి ఇస్తానని అనుకున్నా. కానీ మా బెండ తోటేమో దొబ్బేసింది, బెండకాయలు వెళ్తలేకపోయా. ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి ఏం చేయాలని బాగా ఆలోచించిన. బాగా ఆలోచించి ఏదన్నా లోన్ తీసుకుందాం అనుకున్నా. మా ఇంట్లో మూడు బంగారు బిళ్ళలు ఉన్నాయి. ఆ బిళ్ళలు పట్టుకపోయి లోన్ తీసుకొచ్చుకుంటే ఈ పూత దులిపిన వాళ్ళకు, కలుతులేరిన వాళ్ళకు కూలీలు ఇవ్వచ్చు అని అనుకొని ఐడియా చేసి నేను బ్యాంకుకు పోయినా. బ్యాంకుకు పోతే, సార్ సార్ నా దగ్గర బంగారం ఉన్నది సార్, లోన్ ఇవ్వండి సార్ అంటే, ఇస్తా అమ్మ, పాస్పోర్ట్ వాళ్ళు ఆధార్ కార్డు ఇవ్వని వాళ్ళు ఇచ్చిన. అవన్నీ ఫిలప్ చేసుకున్నాడు. తర్వాత బిళ్ళలు ఇయ్యమ్మ, బంగారం ఇయ్యమ్మ అన్నాడు. అన్నలో నేను బంగారు బిళ్ళలు ఇచ్చిన మూడు. ఇచ్చిన వాళ్ళే సారు కింద నుండి మీద రాక చూస్తాడు, కింద నుండి మీద రాక చూస్తాడు. ఏందమ్మా గివి పట్టుకుని వచ్చినావు, గివి లోన్ పెట్టుకుంటారు ఎవరైనా, పో పో అమ్మ అన్నాడు. నువ్వు లోన్ వేయకుంటే నేను అవసరం ఇంటికి పోతా, అన్న కుదబెట్టి కొన్ని పైసలు తెస్తా. అది కూడా పైసలు ఇవ్వాలని పోతే నక్లీస్ అన్న చేయించుకుంటా, నక్లీస్ అన్న చేయించుకుంటా.